News twenty four teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
ప్రకాశం జిల్లా darsiలోని పన్నెండవ వార్డులో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న darsi నియోజకవర్గ ఇన్ఛార్జ్ gottipati lakshmi ఇంటింటికి వెళ్లి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా లక్ష్మి మాట్లాడుతూ ఏడాది కూటమి పాలనలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సారథ్యంలో అభివృద్ధిలో పరుగులు తీస్తుంది అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహకారంతో ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా ముందుకు సాగుతున్నాయని అన్నారు. ఏడాది పాలనలో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తూ అభివృద్ధి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వంగా ముందుకు వెళ్తుంది అన్నారు.
కార్యక్రమంలో భాగంగా ఇవాళ darsiలో పన్నెండో వార్డులో పర్యటిస్తున్నాము. ప్రజలందరూ ఎంతో స్వేచ్ఛగా సంతోషంగా ఉన్నారు. మమ్మల్ని ఎంతో చక్కగా ఆహ్వానిస్తున్నారు. అట్లాగే వాళ్ళ వరకు వెళ్ళి మన ప్రభుత్వం పనితీరు ఎట్లా ఉంది అని కనుక్కోవడమే కాకుండా ఇంకా సమస్యలేంటి అని ప్రతి ఒక్కటి తెలుసుకోమని మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఇక్కడ పన్నెండో వార్డులో ఈ సంవత్సరంలో చూసుకుంటే అరవై లక్షలతో మూడు సీసీ రోడ్లు, ఒకటి యాభై లక్షలది గాను ఇంకో రెండు రోడ్లు ఐదు ఐదు లక్షలవి, డ్రైన్లు మూడున్నర లక్షలతో, అంతేకాకుండా ఇక్కడ పైప్ లైన్స్ వాటర్ ప్రాబ్లం తీర్చడం కోసం ఐదు లక్షలు పెట్టి పైప్ లైన్స్ వేయించడం జరిగింది. బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ వెనక ప్రాబ్లం ఒకటి ఎలక్ట్రిసిటీకి సంబంధించి చెప్తే అక్కడ త్రీ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్ ఒకటి పెట్టించాము.
ఇవాళ సుపరిపాలన తొలి అడుగు ప్రోగ్రాంలో భాగంగా ఇప్పుడు చేపట్టబోయే కార్యక్రమాలు కూడా ఇవాళ మేము కొన్ని ప్రోగ్రామ్స్ కి శంకుస్థాపన చేస్తున్నాము. సీసీ డ్రైన్స్ ముప్పై లక్షలతో, అట్లాగే డ్వాక్రా సంఘాలు మహిళలు ఉన్నారు, డెబ్బై మూడు పొదుపు సంఘాలకు వాళ్ళకి ఆర్థికంగా అన్ని రకాలుగా చేయూతనివ్వడం కోసం ప్రభుత్వం కొన్ని ప్రతిపాదనలు తీసుకుంది. అట్లాగే ఎన్టీఆర్ హౌసింగ్ పిఎంఏవై కింద పన్నెండు మందికి రెండు లక్షల యాభై వేల రూపాయలు చొప్పున ఇంటి నిర్మాణం చేయడానికి ప్రతిపాదన పంపడం జరిగింది. ఇట్లా ప్రజలకు ఎలక్షన్లో ఎట్లా అయితే హామీలు ఎలక్షన్ హామీలు ఇచ్చామో ప్రజల మా వాళ్ళు ఇచ్చిన మాటని నిలబెట్టుకునే విధంగా పనిచేయడం కోసం అందరం కష్టపడుతున్నాము. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా పేద ప్రజల పక్షపాతి, రైతుల పక్షపాతి, మహిళల పక్షపాతి. ఎప్పుడు కూడా రాష్ట్రాన్ని ముందుండాలి, అన్ని రాష్ట్రాల్లో కల్లా మన రాష్ట్రం ముందుండాలి అనే విధంగా ఆయన కష్టపడుతూ ఉంటారు. నిరంతరం ఈ వయసులో కూడా ఆయన పడే శ్రమని ప్రజలందరూ గుర్తించాలి. గత ఐదేళ్లలో ఎంతో ఆర్థిక విధ్వంసం జరిగినా కూడా విధ్వంసం నుండి వికాసం వైపు తీసుకెళ్లడానికి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఎంతో కష్టపడుతున్నారు. వాళ్ళ శ్రమను మనమంతా గుర్తించాలి. కొంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఒక్కొక్కటిగా సూపర్ సిక్స్ హామీలను నెరవేర్చుకుంటూ వెళ్తున్నారు. పెన్షన్ ఇచ్చిన మాట ప్రకారం మూడు వేల నుండి నాలుగు వేలు చేశారు. ప్రతి ఏటా పెన్షన్ కోసం ముప్పై మూడు వేల కోట్లు ఖర్చు పెడుతున్న ఏకైక రాష్ట్రం అట్లా ఈ కూటమి ప్రభుత్వం మాత్రమే.